నమస్తే అందరికీ, విస్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. ముందుగాల మన ఆడోళ్ళందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలు. ఇక ఈ శ్రావణ మాసం పోయేదాకా కోళ్ళు మేకల సొంటి జీవాలల్లా కొన్నిటికన్నా వాటి ఎక్స్పైరీ డేట్లు పోస్ట్ పోన్ అయితే కావచ్చు. ఏ మాసమైనా తగ్గేదెలే అని తినేటోళ్ళకైతే మటన్లు చికెన్లు చేపలని అగ్వల్నే దొరుకుతుండొచ్చు. ఇగేందిగా అటు వీళ్ళు ఇటు వాళ్ళు, ఎవ్వరికి నచ్చినట్టు వాళ్ళకు పండుగే అవుతుంది. సరే కానీ ఇలాంటి స్మార్ట్ వార్తలల్లా ముందుగానే ఏం చేద్దాం? మన దేశంలో దోపిడీకి కొందరికి పదవులు, సర్కార్ నౌకర్లే పెద్ద లైసెన్సు. గందుకే ఆర్టీ ఆఫీస్లో పనిచేసే అటెండర్ల ఇంట్లో కూడా కోట్లు దొరుకుతున్నాయి. టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ ఇంట్లో బొంత దులిపితే వందల కోట్లు రాలుతున్నాయి. సర్కార్ ఇంజనీర్ కొలువులు చేసేటోళ్ళు ఏసీబీకి దొరికితే మిషన్లు లెక్క పెట్టేటందుకే రోజుల కమానం బట్టి అంత నోట్ల గుట్టలుంటున్నాయి. దేశంలో ఉన్న సొమ్మంతా ఏడబోతుందిరా అంటే ఇగో అవినీతి శాఖకు పుట్టిన ఆశాదీపాలు ఇండ్లల్లా డాంబర్ గోళీలేసిన డ్రాలల్లా పూజలు అందుకుంటుంది.
ఒక్కసారి ఈడ బల్ల మీద గుమ్మరిచ్చిన కడక్ కడక్ నోట్ల కట్టలను చూడురి, ఏమనిపిస్తున్నది? అబ్బా అందులో ఓ 10 కట్టలు దొరికితే నా లైఫ్ సెట్టు, నాకైతే 2 కట్టలు దొరికినా నా కష్టాలన్నీ గట్టెక్కుతాయి, నాకు ఒక్క కట్ట దొరికినా నాకు ఈ కట్టం ఉండదన్నా అని మస్తు కామెంట్లు చేసుకుంటుర్రులే. అయితే ఇవి ఎక్కడనో బ్యాంకుల పైసలో ఉండి లెక్క పెడతాందుకు బయట పోసిన పైసలో కాదు, ఒడిశాలున్న ఒక మామూలు ఫారెస్ట్ రేంజ్ డిప్యూటీ ఆఫీసర్ ఇంట్లో దొరికిన పైసల కట్టలు. కోరాపుట్ జిల్లా Jeypore forest range deputy officer Ramachandra Nepak అనేటైన ఇంట్లో విజిలెన్స్ వాళ్ళు రైడింగ్ చేస్తే లచ్చిందేవికే కళ్ళు తిరిగేటంత సొమ్ములు బయటపడ్డాయి. ఇట్లా ఫారెస్ట్ ఆఫీసర్కున్న 6 ఇండ్లల్లో ఒకటేసారి రైడింగ్ చేస్తే మొత్తం 1,44,00,000 రూపాయల నగదు దొరికింది. ఇక బంగారు బిల్లలు, వెండి కడాలు, ప్లాట్లు, ఆపో గుళ్ళల దేవుళ్ళ పేరు మీద కూడా గింతగనం లేవు కావచ్చు సొమ్ములు. ఒక ఫారెస్ట్ డిప్యూటీ రేంజ్ ఆఫీసర్ ఇంట్లో 1,44,00,000 నగదు దొరికిందంటే ఎంత నియతిగా కష్టపడి సంపాదిస్తున్నాడు కదా. అడవిని రక్షించుమని నౌకరిస్తే అడవిని సారు ఏ తీర్ల భక్షిస్తే గిన్నిగనం పైసలు రాలి పడతాయి చెప్పురి. చెట్లను కాపాడాల్సిన మనిషి చెట్లకున్న ఆకుల కుప్ప లెక్క పైసలు కమాయించిండంటే ఆఫీసరు నియతిని ఎంత మెచ్చుకున్నా తక్కువే. టిఫిన్కు బదులు లంచం, అన్నానికి బదులు లంచం, షాయకు బదులు లంచం, నీళ్లకు బదులు లంచం, ఇట్లా లేచినప్పటి నుంచి మళ్ళా నిద్రపోయే వరకు లంచం అనే దీక్ష బట్టి నిష్టగా పనిచేసే అంకితభావం ఉన్నోళ్ళకే ఇసొంటివి సాధ్యమవుతాయి. ఒక ఆఫీసర్ ఇంట్లో దోలాడితేనే ఇంత దొరికినాయంటే ఒక ఒడిశా రాష్ట్రంలో ఉన్న ఫారెస్ట్ ఆఫీసర్ ఇళ్లలోనే చెకింగ్ చేస్తే అమెరికా జీడిపిని దాటేసేంత పైసలు దొరికేటట్టున్నాయి కదా. ఇక అదే తీరులో ఇండియాలో ఉన్న అవినీతి ఆశాకిరణాలు అందరి ఇళ్ల సొమ్ములు బయటకు తీస్తే మాత్రం అమెరికా, చైనా, జర్మనీ, జపాన్ అటువంటి దేశాల జీడిపిల పదింతలు వెళ్తుండొచ్చు పో. మన దేశంలో రిజర్వ్ బ్యాంకుల దాచిన సంపద కంటే అధికారుల ఇళ్ల సంపదే ఎక్కువ ఉన్నట్టున్నది కదా. మరి ప్రజల కోసం అంతగానం చెమటొడుపుతున్నారు అన్నట్టు.
సరిగ్గా 15 రోజుల కిందట కర్ణాటక కల్బుర్గిలా, 6 రోజుల కిందట మన సూర్యాపేటలా, ఇక మొన్నేమో యూపీ రాష్ట్రం గజియాబాద్లా. ఏందనుకుంటున్నారా? బంగారు నగల షాపులను లూటీ పట్టించిన దోపిడీల ముచ్చట్లు గివన్నీ. చిన్నగా 1-2 గొలుసు దొంగతనాలు చేస్తే సరిపోతలేనట్టున్నది. చేస్తే ఒక్కపారే లైఫ్లో సెట్ అయిపోవాలరా అని చూస్తున్నారో ఏం పాడో గానీ నగల షాపోలకు దినదిన గంటం నూరేళ్ళ హౌస్ అన్నట్టే ఉన్నది వాళ్ళ కథ చూస్తుంటే.
కొడితే ఏనుగు కుంభస్థలాన్నే కొట్టాలి, చేస్తే గీస్తే లైఫ్ సెట్ అయ్యే భారీ దోపిడీ చేయాలని ఇట్లా ఆలోచిస్తున్నారో ఏమో గాని నగల షాపుల మీదనే పడుతురు దొంగ బద్మాషోళ్ళు ఈ నడమంతా. మెడలల చైన్లు బీరువాలల్ల సొమ్ములు కట్టేస్తే తులాలే, అదే నగల షాపులను దోసుకుంటే కిలోలేనాయే. ఇక చూడు యూపీ రాష్ట్రం గజియాబాద్లో మళ్ళొక నగల దుకాణాన్ని ఎట్లా నిలువు దోపిడీ చేసిర్రో ఈ ఇద్దరు దొంగ బద్మాషోళ్ళు. Uttar Pradesh Ghaziabad city link road police town ఏరియాలున్న నగల షాప్ ఇది. మొన్న పట్టపగటిలి 3:30 గొట్టంగా ఫుడ్ డెలివరీ బాయ్ల గెటప్లు వచ్చి నగల షాప్లో పనిచేసే పిల్లగాన్ని తుపాకులు కత్తులు చూపెట్టి ఎట్లా బెదిరించి లోపలికి పోతున్నారో చూడిగా. షాప్లో ఒక్కడే ఉన్నట్టు పిల్లగాడు అరే దూరం నిలబడరా అని గదిరిచ్చి ఎంట పట్టుకొచ్చిన బ్యాగులల్లా చూడు జిప్పులు కూడా పట్టనన్ని ఎండి సామాన్లు నింపుకున్నారు గిట్లా. వీళ్ళ కక్కుర్తి పాడగాని ఏం తక్కువ 20 కిలోల ఎండి సామాన్లు, 125 గ్రాముల బంగారు నగలట. బంగారం ఎక్కువ లేనట్టుంది ఈ షాప్లా. మొత్తం నింపుకొని దగ్గర రాబోతున్న పిల్లగాని చెంపపంటి సరిసి అవతల పడ్డరు. పిల్లగాడు అప్పటికి బయటికి ఉరికి దొంగ దొంగ అని లొలి పెట్టింది కానీ అప్పటికే అవతల పడ్డరట. 6 నిమిషాలల్లా 30 లక్షల రూపాయల సొమ్ము మాయం చేసిరట. ఇక దొంగల జాడ కనిపెడతందుకు 6 ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసినామని చెప్తుండు సారు గాని దొరకకుండా వాళ్ళ ఏర్పాట్లలో వాళ్ళు ఉంటారాయి. దొరికితే అదృష్టమే అనుకోవాలి. పాపం దాసి దాసి దయ్యాల పాలు చేసిర్రన్నట్టు ఏండ్లకేండ్లు నగలు అమ్మి అమ్మి కూడా పెట్టిన సొమ్ము అంతా దయ్యాలెక్కనే మాయం చేయబట్టే నిమిషాల మీదనే దొంగ బద్మాషోళ్ళు. కానీ కష్టమే ఉంది నగల షాపులకి నడమైతే.
ఢిల్లీలా పార్లమెంట్ వానకాలం సమావేశాలు సురువై నిన్నటికి 5 రోజులు. కానీ పట్టుమని 10 నిమిషాలన్న సభలో చర్చే సాగలేదట. మేం చెప్పిన ముచ్చట్నే ముంగట వాడాలని ప్రతిపక్షాలు. అగో గట్లెట్లా నడుస్తుంది, పార్లమెంట్ కంటూ ఓ పద్ధతి ఉంటుంది కదా అని అధికార పార్టీ వాళ్ళు అందరికందరూ మంకు పట్టు పట్టిర్రు. ఇప్పటికైతే పనికొచ్చే ముచ్చట్లేం మాట్లాడలే గాని నిన్న పార్లమెంట్ ముంగట ప్రతిపక్ష పార్టీలోళ్ళు ఏదో చిత్రమైన నిరసన పేరంటని చేసిర్రట. గదేందో అరుచుకున్నద్దాం పార్రి.
చూస్తున్నారా అందరి చేతులల్లో SIR అని ఇంగ్లీష్లో రాసిన పోస్టర్లను. ఈ అక్షరాల వెనుక అర్థాలు తాత్పర్యాలు ఏంటియో వెనక సీరి కుదార్థంగా చెప్పుకుందాం గాని మొదలైతే ఖర్గే సార్ ఏం చేసిండో చూద్దాం. ఆగో బల్లె చిత్తు కాగితాలని చింపినట్టే పర్ర పర్ర చింపి స్పెషల్గా వీళ్ళ కోసమే చేపించిన చెత్త డబ్బాలు వేసిండు హస్తం పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే సారు. ఇక సార్ అట్లా చింపేసి చేతులు దులుపుకోగానే రాహుల్ గాంధీ సారు, ప్రియాంక మేడం గిట్ల వచ్చి వాళ్ళ చేతులలో ఉన్న కాగితాలు చింపి అందులేసిర్రు.
ఇక వాళ్ళదైనాక వరసంట అపోజిషన్ పార్టీలో అంతా పట్టుకొచ్చిన పేపర్లను పర్ర పర్ర చింపి చెత్త డబ్బా నింపిర్రు. ఇంతకీ ఏంది సర్రు, ఎందుకీ కాగితాలు చింపే పేరంటం పెట్టుకున్నారు వీళ్ళంతా అనంటే బీహార్లో రాబోతున్న అసెంబ్లీ ఎన్నికల కోసం ఓటర్ లిస్టులున్న తప్పుల తడకలు జగబెట్టే పని పెట్టుకున్నారట అక్కడి ఎన్నికల సంఘమోళ్ళు. SIR అదే స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ పేరు మీద డబల్ డబల్ ఓట్లున్నోళ్ళ పేర్లను, అతాపతా లేని ఓటర్ల పేర్లను, చచ్చిపోయిన వాళ్ళ పేర్లను గిన తీసేసే పని పెట్టుకున్నారట. అట్లా ఏం తక్కువ 52 లక్షల మంది ఓటర్ల పేర్లను తీసేస్తున్నారట. అయితే అంత బోగస్ ముచ్చట చెప్తుర్రు ఓట్ల సంఘపోలు. కావాలని అధికార పార్టీలకు వంతపాడే పని పెట్టుకున్నారు. మా అపోజిషన్ పార్టీల ఓటర్ల పేర్లను పక్కా మాకే పడతాయి అనుకున్న ఓట్లను మాత్రమే తీసేస్తున్నారు. వెంటనే ఇదివరకున్న లిస్టునే కంటిన్యూ చేసి ఆ ఓటర్ల లిస్టుతోనే ఓట్లు పెట్టాలని డిమాండ్ చేసుకుంటూ నిరసన చేసిరు ఇట్లా. అదన్నట్టు ముచ్చట. మరి ఇక బీహార్ ఎన్నికల సంఘపోలు ఏ నిర్ణయం తీసుకుంటారో ఆఖరుకు గాని నిమిషానికి 2.5 లక్షల రూపాయలు ఖర్చు అయ్యే పార్లమెంటు సమావేశాలు జాగకుండా గిట్ల నిరసన పేరంటాలు పెట్టుకుంటే అస్సలు మంచిగా అనిపిస్తలేదు అంటున్నారు కొంతమంది జనాలు.
కరోనా వైరస్ రూపం మార్చుకున్నట్టు కంత్రిగాలు కూడా చాలా రూపాలు మార్చుకుంటున్నారు. వల్ల జడ్జిలు, లాయర్లు, పోలీసోళ్ళు, ఈడీ వాళ్ళు, సిబిఐ వాళ్ళు అసోంటి అవతారాలు ఎత్తి మా అందరిని భయపెట్టించి మస్తుగా దోసుకోబట్టిర్రు. హుషారున్నోళ్ళు ఉత్తగానే వాళ్ళని గుర్తుపట్టి చల్ అంటుర్రు. ఇక బుగులు పడ్డోళ్ళు మాత్రం అల్కగా వాళ్ళ చేతికి చిక్కుతుర్రు. ఉన్న పైసలన్నీ పోగొట్టుకుంటున్నారు. ఇండ్ల వాడి దోసుకునే దొంగల గురించే కాదు, ఫోన్లలో కచ్చి దోసుకునే దొంగల గురించి కూడా అందరు తెలుసుకొని జాగ్రత్తగా ఉండాలి.
ఈ సైబర్ కంతిరిగాలు ఎన్ని బిలిబిత్తిరేషాలు వేస్తున్నారు ఏం కథ. భద్రాచలంలో పేరు పోయిన పెద్ద కండ్ల డాక్టర్ సారు కండ్లలని దుమ్ము కొట్టి అలకగా దోద్దామనుకున్నారు. నారాయణరావు సారు చెప్కరారి ఒకసారి మిమ్మల్ని ఎట్లా భయపెట్టిచ్చిరో.
నన్ను సింగిల్ రూమ్ కు ఎవరు లేని దగ్గరకు పొమ్మన్నాడు. నా కన్సల్టెన్సీ రూమ్ లో బోల్ట్ పెట్టమన్నాడు. బోల్ట్ పెట్టేసి తర్వాత కిటికీలన్నీ వేసేసి ఇక మాట్లాడటం షురు చేసేసి
ఇన్నరా సీక్రెట్ ఎంక్వైరీ చేయాలని తలుపులు కిటికీలని మూపిచ్చిరట. తర్వాత ఏమన్నారు సార్?
FIR కూడా బుక్ అయింది. దాదాపు 17 సార్లు మీకు క్రైమ్ జరిగింది. ఈ దేశం నుంచి అది వేరే దేశాలకు దుబాయ్, మయన్మార్ అటు ఇటు పంపించేసి అనే అమ్మాయిల్ని అబ్బాయిల్ని అమ్మే కేసు ఇది, దాంట్లో మీరు ఇరుక్కున్నారు.
అగో అట్లా మనుషులను అక్రమ రవాణా చేస్తున్నారని మీ మీద కేసు అయింది, బెంగళూరుకు వచ్చిపోవాలి, మీరు చూస్తుంటే పెద్ద మనుషులు ఎక్కువ ఉన్నారు, మీరు అసొంటి పని చేసి ఉండరు అనిపిస్తున్నది, మీకు సాయం చేస్తాందుకే మేము ఉన్నాము, కాకుంటే మీరు మేము చెప్పినట్టు వినాలే, మమ్మల్ని అరుచుకుంటే మిమ్మల్ని ఈ కేసులకు వెళ్ళి తప్పిస్తామని బేరాలు సురువు చేసి మాట్లాడుతున్నారట. ఇంతలోనే అలా కొడుకు ఫోన్ చేసిండట. ఇక ఆ తర్వాత ఏమైందో అది కూడా చెప్కరారి సారు.
మా బాబు నన్ను కోప్పడి, ఏంటంటే ఇది సైబర్ నేరం కదా, సైబర్ నేరాలు కదా, ఎందుకు నీకు అర్థం కావట్లేదు, వాడు ఇన్నిసార్లు నుంచి దాదాపు 3-4 గంటల నుంచి నిన్ను హరాస్ చేస్తుంటే ఎందుకు వాడికి ఆన్సర్ ఇచ్చుకుంటూ కూర్చున్నాను, కట్ చేసాను.
విన్నారు కదా, అలా కొడుకుకు సీన్ అర్థమైపోయి ఫోన్ కట్ చేయమన్నాడట. లేదంటే డాక్టర్ సార్ అకౌంట్లో ఉన్న పైసలన్నీ ఆంఫడ్ చేద్దరు. మళ్ళా మళ్ళా చెప్తున్నా వినురి, ఇట్లా మీకే కానీ మీ ఇంటోళ్ళకే కానీ ఆధార్ కార్డు దొంగ పనులకు వాడిర్రు, మీ మీద మస్తు కేసులైనాయి, మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం, ఇగో కాగితాలు ఎఫ్ఐఆర్ అని చెప్పి వాట్సాప్కు అన్ని పెట్టంగానే నమ్మి పుసపుస వాళ్ళు చెప్పినట్టు ఇనకూరి, ఇంట్లోకెళ్ళి గదులకూరి అని ఎవడన్నా తుపేలుగాలు ఫోన్ చేసి బెదిరిస్తే అసలే బెదిరకూరి, పైసలు ఇస్తే కేసు తీసేస్తామంటే ఉబ్బిపోయి అకౌంట్లో ఉన్న పైసలన్నీ వానికి అప్పచెప్పకూరి. ఎవరి జాగ్రత్తే వాళ్ళకు శ్రీరామ రక్ష. ఇక చెర్ల నీళ్ళు పోయి చెరువెంక పడ్డాక లబ్బలిబ్బ మొత్తుకుంటే ఏం లాభం ఉండదు. ఏమంటున్నాం?
అయ్యకే తిండి లేదని అడుక్క తింటుంటే కొడుకచ్చి 570 రూపాయలు ఇస్తే కొత్త సినిమా చూస్తా అన్నాడట. అగో గట్టే ఉంటున్నది సర్కారు సాంఘిక సంక్షేమ శాఖల హాస్టళ్ళు గురుకులాల పరిస్థితి చూస్తుంటే. పిల్లలకే చక్కగా తిండి లేక బక్క పడుతుర్రు. పురుగుల అన్నం, నీళ్ల సాంబారు, పుచ్చిపోయిన కూరగాయలతోటి బువ్వ తిని హర్కత్ బర్కత్ లేకుండా అయితుర్రు. ఆ పిల్లగాళ్ళ లోపట్నే నెత్తురు లేక సత్తువ తగ్గుంటుంటే వాళ్ళ నెత్తురు తాగుదామని చూస్తున్న ఎలుకలు దోమలు.
ఎలుకలు సల్లగుండా ఎంత పని చేసి కాలబడే దేశాన్ని దోస్తున్న పందికొక్కులను ఇడిచిపెట్టేమో పశువులను గరుస్తున్నాయి. ముందే సర్కారు హాస్టళ్లల్లో పౌష్టికాహారం అనేదే పాడు భూతైపోయింది. ఏడజూడు పురుగులు కలిపిన ప్రోటీన్ అన్నం, సాంబార్ అని పిలుచుకునే పసుపు నీళ్లు, ముదిరిపోయిన పుచ్చిపోయిన కూరగాయలతోటి కూరలు వండి పెట్టి పిల్లల సత్తువ లేకుండా చేస్తున్నారు. బండలెక్క ఉండవలసిన పిల్లగాళ్ళు కండలేక పేలపుండలేక పలసగా అయిపోతున్నారు. అటువంటి పిల్లగాళ్ళ తాన ఏం దేవక తిందామని కరుస్తున్నాయో ఈ పాడెలకలు. కరీంనగర్ జిల్లా హుజురాబాద్ కాడున్న మహాత్మా జ్యోతిబా పూలే బాయ్స్ హాస్టల్లా 10-12 మంది పిల్లగాళ్లను ఎలుకలు కరెంటు వైర్లు కొరికినట్టు కొరికినాయి. మళ్ళా పండుకున్నప్పుడు కూడా కాదు, పగలే క్లాస్ రూములల్లా పాఠాలు వింటుంటే కాళ్ళను కరిసిపోతున్నాయి. ఇక కొందరికైతే చేతుల మీద కూడా కరిచినాయి. బయటకు పోతే కుక్కలు గావు పడుతున్నాయి, లోపట ఉంటే ఎలుకలు ఇట్లా కెవ్వుమని. లీడర్లు అంటే ఎట్లయినా బీదల పిల్లలంటే బీద సూపులే చూస్తారు. ఆఖరికి ఎలుకలు కుక్కలు అటువంటి జీవాలు కూడా బీద పిల్లగాళ్ళ మీదనే ప్రతాపం చూపిస్తుంటే ఎట్లన్నట్టు. ఏంది మేడం స్కూల్లో గిట్ల పిల్లగాళ్ళని ఎలుకలు కరుస్తున్నాయి, మీరేం పట్టించుకోరా అని ప్రిన్సిపాల్ మేడాన్ని అడిగితే,
పిల్లలకి ఎలకలు కరిచినాయా కరవలేదా? కరిస్తే కరిచినా చెప్పండి, దానికి తప్పేం లేదు. కరవకపోతే కరవలేదని చెప్పండి. మీరు 12 మంది దగ్గరది హాస్పిటల్ తీసుకుపోయిన కాడ ఫోటోలు తీసింది.
పక్క పొంటి రైస్ మిల్లు ఉండే వరకు ఎలుకలు వచ్చినట్టున్నాయి, బోన్లు పెడుతున్నాం, ఎలుకల మందు పెట్టి ఎలుకలను పట్టుకునే పని చేస్తున్నాం అంటున్నది ప్రిన్సిపాల్ మేడం.
బడికో టైమింగ్ ఉంటుంది, గుడికో టైమింగ్ ఉంటుంది, ఆఫీస్కో టైమింగ్ ఉంటుంది, ఆఖరికి దుకాణంలో కూడా టైమింగ్స్ ఉంటాయి, దవాఖానాలో కూడా టైమింగ్స్ ఉంటాయి. కానీ ఏదన్నా ఊళ్ళకు కొత్తోళ్ళు అడుగు పెట్టాలంటే టైమింగ్ అనేది ఉంటుంది. దానివల్ల అసలు ఏడన్నా ఇన్నరా చూసిండ్రా గసొంటి కండిషన్ మీరు ఎన్నడన్నా? ఊళ్ళకు పోయేటందుకు టైమింగ్స్ ఏంది అని పరిశాన్ అవుతున్నారులే. ఇక చూడు రిగ్గి ఊరి టైమింగ్స్ ఎట్లున్నాయో.
ఇక ఊరి మొదట్లో ఇనుప ఆర్చికి కట్టిన గీ బోర్డు మీద ఏం రాసిందో చదువు రూపారి.
గమనిక: చిరు వ్యాపారస్తులు, అదే వ్యాపారస్తులు అన్నట్టు, కామ భిక్షటన చేసేవారు ఉదయం 6 గంటల నుండి 10 గంటల వరకు, సాయంత్రం 4 గంటల నుండి తిరిగి 6 గంటల వరకు మాత్రమే గ్రామంలో సంచరించాలి. మిగతా సమయంలో వస్తే రూపాయలు 500 జారిమానా, అదే దండుగెత్తరన్నట్టు. ఇట్లు వీడీసీ అండ్ గ్రామ ప్రజలు. మీద స్వాగతం అని బోర్డు బరాబరే పెట్టిర్రు. మళ్ళా డిస్కౌంట్ అని ఆఫర్ పెట్టి కింద కండిషన్ అని పెట్టినట్టు ఊళ్ళకి రావాలంటే టైమింగ్ల బోర్డు పెట్టిర్రు ఈ ఊరోళ్ళు. నిర్మల్ జిల్లా భైంసా మండలంలో ఉన్న వాలేగాం అనే ఊరిది. మరి గిదేం కండిషను? బిచ్చగాళ్ళు చిరు వ్యాపారస్తులకి ఎందుకు ఇట్లా టైమింగ్స్ పెట్టిరానంటే ఈ నడమ రాత్రి పగలు పట్నం పల్లి అన్న తేడా లేకుండా దొంగతనాలు జరుగుతున్నాయి కదా. ఏ దొంగోడు ఏ బిచ్చగాని వేషం కట్టొస్తాడో, ఏ దోపిడీదారులు ఏ చిరు వ్యాపారస్తులు లెక్క మారేషాలు కట్టి తిరుగుతారో తెలుస్తలేదు. కాబట్టి అసంటోళ్ళు ఎవరన్నా వచ్చేది ఉంటే టైమింగ్స్ మెయింటైన్ చేయాలి, కాదని వస్తే దండుగా కట్టాలని కండిషన్ పెట్టుకున్నారట ఊరోళ్ళంతా కలిసి. మరి ఈ కండిషన్లు దొంగలు చదువుతుండొచ్చునా, బిచ్చగాళ్లకు చదువు వస్తుండొచ్చునా? పొరపాటున ఎవడన్నా చదువురాని బిచ్చగాడు టైమింగ్స్ తప్పి వస్తే వాడు అదివరదంకా అడుక్కొని పోగేసుకున్న పైసలకెళ్ళి 500 జరిమానా కట్టిత్తరా అని లాజిక్లు పక్కకు పెడితే దొంగలను ఓ కంట కనిపెట్టాలన్న ఊరోళ్ళ ప్రయత్నము ఆలోచన అయితే మంచిగానే అనిపిస్తుంది కదా. కానీ ఇట్లా గమనిక అని బోర్డు పెట్టే బదులు ఊరి మొదట్లో ఇక్కడనే ఓ గేటు పెట్టి ఓ మనిషిని ఇక్కడ కావాలి పెట్టి ఎవరెవరు ఏం పని మీద వస్తున్నారు మొత్తం చూసి పంపించాలన్నా వద్దా అని చూసుకుంటే బాగుండు ఇంకా కదా.
దేశానికి స్వాతంత్రం వచ్చి 79 ఏళ్ళు కాబోతుంది. కానీ ఇప్పటికింకా రోడ్లు లేని ఊర్లున్నాయి, కరెంటు ముఖం చూడని పల్లెలున్నాయి. నల్ల నీళ్ళంటే ఎట్లుంటాయో తెలియని తండాలు కూడా ఉన్నాయి. వల్ల తరాలు మారినా జనాల తన్లాటలు తలరాతలైతే మారతలేవు. పాలకులు మారినా పరిస్థితులు మాత్రం అట్నే ఉంటున్నాయి. కశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా గదే కతున్నదా వల్ల.
వెనకటి లీడర్లు మేము మోకాల్లోతు బురదల బడికి పోయి చదువుకున్నామని గొప్పగా చెప్తుంటారు స్టేజీల మీద. కానీ కొన్ని జాగాల్లో ఇప్పటికి ఇంకా అదే పరిస్థితి ఉన్నది దేశంలో. ఈ పిల్లగాళ్ళు రోజు బడికి పోయేటందుకు ఎంత కష్టాలు ఎలా వస్తున్నారో చూడురి. సర్కస్ ఫీట్ లెక్క రోజు ఈ తాడు పట్టుకొని ఊగులాడుకుంటేనే అవతలొడ్డుకు పోవాలి, మళ్ళీ బడి అయిపోయినాక మాపడి పొద్దుకు ఇదే తీరులో ఇంటికి రావాలి. వానలు వచ్చినా వరదలు వచ్చినా చలి పెట్టినా ఎండ కొట్టినా ఎప్పుడైనా ఇదే కష్టం వీళ్ళది. జమ్మూ కాశ్మీర్లో ఉన్న కటువా జిల్లా ఘాటు గత్తా అనే ఊర్లో చదువుకుంటున్న పిల్లగాళ్ళ పరిస్థితికి ఇట్లున్నది. కింద బొయ బొయ మూతతోటి వారుతున్న నది మీద ఈ తాడు పట్టుకొని ఏళ్ళాడుకుంటేనే బడికి పోయి రావాలి. నడిమిట్లా ఏమన్నాయి నీళ్ళలా పడితే ప్రాణాలకు గ్యారెంటీ లేదు. అయినా పిల్లల చదువు కోసం తప్పుతలేదని అంటున్నారు పిల్లగాళ్ళ తల్లిదండ్రులు. అందరొచ్చి మాతోటి ఓట్లు వేయించుకుని పోయేటోలే కానీ మా ఊరికి సౌలతులు చేసిన వాళ్ళు అయితే ఒక్కరు లేరని అనబట్టిర్రు. ఏండ్ల సంధి ఈడొక తీగల బ్రిడ్జి కట్టాలని మొరబెట్టుకుంటున్నారట. వీళ్ళ గోస ఇట్లున్నదా? పంజాబ్లో ఉన్న మోగా జిల్లాల ఒక ఊరి బడి పిల్లగాళ్ళ గోస చూడురి. ఆడ బాగా వానలు పడి ఊరి తొవ్వ తెగిపోయింది. ఇక ఊర్లో యువతే ముంగడబడ్డరు. రోడ్డును కోసుకొని వారుతున్న వరద నీళ్ళల్లో ఇట్లా నిలబడి పిల్లలను ఒడ్డుకు చేర్చిరు. ఇక పిల్లలు రోడ్డు దాటేందుకు తక్లీఫ్ అవుతుంటే ఈ ఇద్దరు బ్రదర్స్ మంచిగా అడ్డం వంగి వాళ్ళ నడుమునే బలశెక్క లెక్క చేసిరు. అట్లా 30 మంది పిల్లలను వరదలకెళ్ళి దాటిచ్చిరు. అంతేందుకు వాన పడితే మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న గిరిజన గూడాలు ఊర్ల పరిస్థితి కూడా గిదే ఉంటున్నది కదా.
ఈగలు దోమలు గాల్లెగురుతాయి, ఆవులు బర్లు సింహాలు మనుషులు నేల మీద నడుస్తాయి, నేల మీద నడుస్తారు. ఇక బల్లులు పురుగులు గోడల మీద వాక్తాయి, కోతులు పిట్టల సోంటి చెట్ల మీద ఉంటాయి, చేపలు పడవలు నీళ్ళల్లో నడుస్తాయి. అదే కార్లు బండ్లు నేల మీద నడుస్తాయి. కానీ ఒక కాడ F1 race కార్ల డ్రైవర్లు కూడా నడపని తీర్లా కారు నడిపి ఆ కారును ఏడ పార్కింగ్ పెట్టిండో చూస్తే ఒర్రే అట్లెట్లా పెట్టినావు అని బీరిపోవుడు పక్కా.
యమలీల సినిమాల బ్రహ్మానందం సారు ఆవు గోడ మీద పిడకలెట్లేసిందని ఇచ్చంతరంగా చూసినట్టు ఇగో సేమ్ మేడ్చల్ జిల్లా మల్లాపూర్ శంబీపూర్ రోడ్డు మీదకెళ్ళి పోయేటోళ్ళు ఈ గోడ మీద పార్కింగ్ చేసిన కారును అట్లనే చూసుకుంటా పోతున్నారు. గోడ మీద పార్కింగ్ చేసిన కారును చూస్తుంటే మీకేం అనుమానం వస్తలేదా? కారును గోడ మీదకి ఎక్కించి అట్లెట్లా పార్కింగ్ చేసిండ్రంటారు? కోటాసార్ బిత్తరపోయినట్టే కారును చూసిన వాళ్ళంతా కూడా అట్లనే బిత్తరపోతున్నారు. ఇప్పుడు ఇన్నేండ్ల నుంచి కారు నడుపుతున్నాం కానీ కారును గిట్లా పార్కింగ్ చేయాలనే సంగతి మాకు తెలియకపోయని మేము ఇంత ఆర్పారు డ్రైవర్లం కాకపోతే అనుకుంటా ఫీల్ అయిపోయిరట కొంతమంది. అయితే ఈ కారు అయినా మంచి నిద్రమత్తుల కారు నడుపుకుంటా పోతుంటే కారు కూడా స్వప్నలోకంలో వివరించుకుంటా స్టైల్గా గోడ మీద పోయి వాలిపోయింది. ఇక దెబ్బకే గోడ మీద కారు ల్యాండ్ అయినాక గప్పుడు నిద్రమబ్బంతా ఎలిసిపోయిందట. మనం కారు ఎక్కితే విమానం ఎక్కినట్టు గింత మీదకి ఎట్లా వస్తిమ్రో, ఇది కలనా నిజమా అని గిచ్చుకొని చూసి ఇది నిజమే అనుకొని బయటకు దిగిందట కార్లున్నైనా. ఇక ఆ ఇంటోళ్ళు మా ఇంటి కంపౌండ్ గోడ మీద ఎవరో కారును ల్యాండ్ చేసిరు సార్ అని ఫోన్ కొడితే వాళ్ళు వచ్చిర్రు. ఇక క్రేన్ పిలిపించి ఇట్లా గోడ మీద వాలిన కారును కిందకు దించిర్రు. ఈ కారు నడిపినైనకు కార్లు ఇంకా గోడల మీద వాకిచ్చే బాకి బాగానే ఉన్నట్టున్నది. అందుకే పెయి మీద చిన్న గీత పడకుండా బయటపడ్డాడు. కారు కూడా 5 స్టార్ రేటింగ్ ఉన్న సేఫ్టీ కార్ అయ్యే వరకు మాస్టర్ బచాయించిపోయిండు. ఇదే సేఫ్టీ రేటింగ్ లేని కార్లు అయితే ఈ రేంజ్ స్పీడ్ల గోడెక్కే లోపు అందులో ఉన్నోళ్ళు యమలోకం ఇమ్మిగ్రేషన్ కౌంటర్స్ కాడ లైన్లో నిలబడేటోళ్ళు కాదా?
ఇవి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండ్రి TV9.